హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు అరటికాయ ఎండు రొయ్యల curry ఎలా చేయాలో చూపిస్తానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక like ఇవ్వండి, subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ curry ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ యాడ్ చేసుకొని బాగా హీట్ అవనియండి. ఈలోపు మనము రొయ్యలు కడిగి పెట్టుకున్నామండి, నీట్గా క్లీన్ చేసుకోవాలండి, బాగా వాష్ చేసుకోవాలండి. తర్వాత ఈ ఆయిల్లో యాడ్ చేసుకోండి. ఈ రొయ్యలు బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే నీచు వాసన పోతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఫ్రై అవనియండి. కొద్దిగా కలర్ చేంజ్ అయినాక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. మళ్ళీ కర్రీలో కూడా తర్వాత యాడ్ చేసుకుందాం రుచికి సరిపడా. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయినాక టమోటా ముక్కలు యాడ్ చేసుకోండి. రెండు టమోటాలు చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా సాఫ్ట్గా ఉడకనియండి. ఇప్పుడు మూత పెట్టుకొని వన్ మినిట్ బాగా కుక్ అవనియండి. చూడండి, టమోటాలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఈ టైంలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా యాడ్ చేసుకోండి, మళ్ళీ రొయ్యల ఫ్లేవర్ పోతుంది, అందుకే కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత అరటికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ముందు సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఈ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ అవనియండి. చూడండి, అరటికాయ త్వరగానే కుక్ అయిపోతుందండి. చూడండి, సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ టైంలో కారం కూడా యాడ్ చేసేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి.
కొద్ది నెమ్మదిగా మిక్స్ చేసుకోండి, లేకపోతే ముక్కలుగా అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ ఫ్రై అవనియండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి ఒక స్పూన్ యాడ్ చేసేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో మనము కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. అంతేనండి, వేడి వేడి ఎండు రొయ్యల అరటికాయ curry రెడీ అయిపోయిందండి. ఇది ఒక్కసారి చేసి రుచి చూపిస్తే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి. ఈ ప్రాసెస్లో చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వైట్ రైస్లోకైనా చపాతీలోకైనా రుచి అద్భుతంగా ఉంటుంది. నచ్చిందండి? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.